తాళ్ళరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ శివారు గ్రాంట్ గ్రామంలో యానం గిరియాంపేట రహదారి సమీపంలో ఓఎన్జీసీ ప్లాంట్ వద్ద వేంచేస్తున్న శ్రీ పాలకనక దుర్గాదేవి ఆలయంలో విజయదశమి దసరా ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారు బాలకనక దుర్గమ్మ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ శివారు గ్రాంట్ గ్రామంలో యానం గిరియాంపేట రహదారి సమీపంలో ఓఎన్జీసీ ప్లాంట్ వద్ద వేంచేస్తున్న శ్రీ పాలకనక దుర్గాదేవి ఆలయంలో విజయదశమి దసరా ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారు బాలకనక దుర్గమ్మ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. చిన్నారిని బాలకనక దుర్గమ్మ వేషధారణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవారి వేషధారణలో ఉన్న చిన్నారిని ఏర్పాటు చేసిన ఊయల్లో ఊపి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రాంటు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, పరిసర గిరియాంపేట, సావిత్రి నగర్, గాడిమొగ, మల్లవరం ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్న వారితో ఆలయ అర్చకులు కామేశ్వర శర్మ ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
ఆడవారిద్దరు రెండు కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పసుపు కుంకుమ ఏమన్నా గోవింద కుమార్ గారు ఈ పక్కన ఉందా? మా పసుపు కుంకాలు అంటే ఉండవు. అక్కయ్య గారు వాళ్ళు వచ్చినట్టున్నారు ఒకసారి ఆగండి, ఒకసారి అలా వద్దు, పని తీసేయండి. లోకరాజు నామది ధర్మపత్ని నాగమణి నామదేవత్యా సహ కుటుంబాన వశిష్ఠ మహామునిగోత్రస్య నాగేశ్వరరావు నామ ధర్మపత్ని వీరవేణి నామదేవత్యా సహ కుటుంబానాం శ్రీ మహామునిగోత్రస్య వెంకటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మి నామదేవత్యా సహ కుటుంబానాం కశ్యపగోత్రస్య శ్రీను నామధేయస్య మణి నామదేవత్యా సహ కుటుంబానాం వశిష్ఠ మహామునిగోత్రస్య శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ తులసీ నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య ఆదిలక్ష్మీ నామదేవత్యాః జై వెంకటేష్ నామధేయస్య సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య దినేష్ వెంకటనారాయణ నామధేయస్య ధనలక్ష్మీ నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య గంగాద్రి నామధేయస్య ధర్మపత్ని శాంతి నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య రాముడు నామధేయస్య ధర్మపత్ని గంగా నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య దుర్గా ప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సత్యవేణి నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య నరసింహమూర్తి నామధేయస్య ధర్మపత్ని ధనలక్ష్మీ నామదేవత్యాః సహ కుటుంబానాం రౌకుల గోత్రస్య రామకృష్ణ నామధేయస్య ధర్మపత్ని.
గాయత్రీదేవి అవతారం. గాయత్రి దేవత నమః. ప్రసాద సిద్ధిని వ్యాపారి.
ప్రసాదసిద్ధిరస్తు, సౌభాగ్యాభివృద్ధిరస్తు, ఆరోగ్యాభివృద్ధి సౌభాగ్యాభివృద్ధిరస్తు.
అమ్మ అలాగే రాముగారు ఎదురుకుండా పెట్టి ముందు బొట్లు పెట్టుకోండి, నేను వచ్చేస్తాను. పన్నెండు పెట్టుకోవడం అండి. ఈ పండి పూజ చేయాలి రాముగారు. ఇక్కడ అమ్మా ఇస్తారమ్మా, నేను ఇవ్వక్కర్లేదు, మీరు ఏ పళ్ళు తీసుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం మల్లవరం శివారు గ్రాంటు గ్రామం చివర ఓఎన్జీసీ కంపెనీ దగ్గర యానం నుండి గిరియాంపేట వెళ్లే దారిలో రహదారి చెంతన వేంచేసి ఉన్నటువంటి శ్రీ పాల కనకదుర్గమ్మ వారి ఆలయంలో దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు అమ్మవారి అనుగ్రహంతో భక్తులందరి సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు అయినటువంటి ఈ రోజున బాలా త్రిపుర సుందరి రూపంలో ఉండేటువంటి అమ్మవారికి పూజా కార్యక్రమాలు పూర్తయ్యాయి. అంతేకాకుండా మరికొద్ది సేపట్లో ఈ ఆలయ ప్రాంగణంలో బాల పూజ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అనగా ఒక చిన్న పాపని అమ్మవారిగా భావించి ఆసనం వేసి కూర్చోబెట్టి ఆ పాప కాళ్ళు కడిగి ఆవిడికి వస్త్రాలు ఇచ్చి షోడశోపచార పూజ చేసి ఆ పాపలాంటి వయసున్నటువంటి బాలికలందరికీ కూడా అలంకార సామాగ్రి అంటే తిలకము, కాటుక, పౌడరు, గోరింటాకు ఇవన్నీ కూడా కిట్లు అందచేయడమే కాకుండా ఆ సువాసిని పూజ చేసినటువంటి పాపని ఉయ్యాల్లో ఊపి అందరూ కూడా భక్తులు పారవశ్యంలో మునుగు తేరుతూ ఉంటారు. చాలా గొప్ప కార్యక్రమం ఇది. ముఖ్యంగా దేవీ నవరాత్రుల్లో ఎక్కడైతే ఈ బాల పూజ అనేటువంటిది జరుగుతుందో అక్కడ అమ్మవారు ఖచ్చితంగా భక్తుల మధ్యలో తిరుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్తారు. ఈ బాల పూజనే కుమారి పూజ అని కూడా అంటారు. మరికొద్దిసేపట్లో ఈ యొక్క బాల పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషమైన కార్యక్రమం ఉంది. రేపు గాయత్రీదేవి రూపంలో ఉండేటువంటి అమ్మవారు కాబట్టి, గాయత్రీదేవి అంటే వేద స్వరూపం కాబట్టి రేపు సాయంత్రం 5 గంటలకి Kakinada వాస్తవ్యులైనటువంటి శ్రీ చేంబోలు మురళీకృష్ణ గారు, వారి సోదరులు వేద పండితులు వారిద్దరూ వచ్చి రేపు సాయంత్రం ఆలయ ప్రాంగణంలో వేదపారాయణ చేస్తారు. మరొక ముఖ్యమైన విషయం, ఎల్లుండి లక్షవారం సాయంత్రం 4:30కి ద్వారపూడి వాస్తవ్యులైనటువంటి దొంతికుర్తి విజయ్ గారు ఆధ్యాత్మిక ప్రవచనం చేయడానికి వస్తారు. ముఖ్యంగా ఆ యొక్క ఆధ్యాత్మిక ప్రవచనం చాలా గొప్పగా ఉంటుంది. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు అనేటువంటి మహానుభావులు ఎలా అయితే భగవంతుడి గురించి అన్ని విషయాలు చెప్పి హిందూ ధర్మాన్ని పైకి తీసుకొస్తున్నారో, నిజానికి ఈయన మనకి తెలియనప్పటికీ కూడా అంత గొప్పగానే ఈయన ప్రవచనం కూడా ఉంటుంది. పోయిన సంవత్సరం ఆయన చేసినటువంటి ప్రవచనం హరిశ్చంద్ర ఘట్టం గురించి చెప్పడం చాలామంది భక్తులకి కళ్ళ ద్వారా ఆనంద బాష్పాలు కారాయంటే ఆశ్చర్యం కాదు. అంత గొప్ప ప్రవచన కార్యక్రమం లక్షవారం సాయంత్రం జరుగుతుంది. అలాగే శుక్రవారం రాత్రి 8 గంటలకి అమ్మవారికి విశేష హారతులు ఇస్తారు. ఆ మర్నాడు శనివారం లలితా త్రిపుర సుందరి రూపంలో ఉండేటువంటి అమ్మవారు ఆ రోజు సాయంత్రం 4 గంటలకి యానం నుండి శ్రీ సాయి లలిత భక్త మండలి వారి చేత ఒక 60 మంది స్త్రీమూర్తులు వచ్చి ఆలయ ప్రాంగణంలో లలితా సహస్ర పారాయణ చేస్తారు. ఆ మరునాడు ఆదివారం మధ్యాహ్నం ఇక్కడ ఆలయ ప్రాంగణంలో భక్తి సంగీత విభావరి అనేటువంటి కార్యక్రమం. ఆ మర్నాడు మూలా నక్షత్రం 29వ తారీఖు సోమవారం మధ్యాహ్నం 2 గంటలకి లక్ష కుంకుమార్చన మరియు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం. ఆ మరునాడు 1వ తారీఖు బుధవారం సువాసిని పూజ అనేటువంటి కార్యక్రమం. 2వ తారీఖు లక్షవారం రాత్రి భవానీలు భక్తుల సమక్షంలో అగ్నిగుండంతో ఈ ఉత్సవాలన్నీ పూర్తవుతాయి. ముఖ్యంగా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని పెద్దలు చెప్తారు. ఈ యొక్క పాలకనక దుర్గమ్మ అంటే ఎంత మహిమగల తల్లయ్యా అంటే ఒక నాస్తికుడైనా కూడా ఇక్కడ జరిగేటువంటి సంఘటనలు చెప్తే అసలు భగవంతుడు అంటే అమ్మవారంటే ఇలా ఉంటుందా అని చెప్పి ఆశ్చర్యపోయే విషయాలు ఈ ఆలయంలో చాలా సంవత్సరాల నుంచి చాలా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా అమ్మవారి అనుగ్రహాన్ని కోరుతూ భక్తులందరి సహాయ సహకారాలతో చాలామంది నిస్వార్థంగా ఇక్కడ సేవ చేస్తున్నారు. అది ఈ యొక్క అమ్మవారి గొప్పతనం అని చెప్పాలి. ఎందుకంటే చాలా చోట్ల ఇది లేకే కొన్ని కొన్ని ఆలయాల్లో నిజంగా ఇబ్బంది అవుతున్న విషయం మనందరికీ తెలుస్తుందే. కానీ ఈ ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నందుకు అమ్మవారికి నమస్కరిస్తూ భక్తులందరూ కూడా ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆలయ అర్చకులుగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.